మాకు కూడా ఉన్నాయి ఆ రైట్స్ మాకు కూడా ఉన్నాయి.
మిక్స్డ్ డాక్టర్స్ వెళ్ళారు లోపలికి, మిక్స్డ్ డాక్టర్స్ వెళ్ళారు. ఎవరు ఎవరు ఇచ్చారు పర్మిషన్?
మాకు రైట్స్ ఉన్నాయా? మీరు
ప్రిన్సిపల్ దగ్గర పోయి తీసుకోవాలి మీరు.
ఎవరిదిరా?
ప్రిన్సిపల్
ఇది ప్రెమిసెస్ గేట్ బయట అడగండి, గేట్ బయట అడగండి.
చెప్తారు కదా, వెయిట్ చేస్తున్నాం కదా. లోపలికి వెళ్ళిపోతే ప్రాపర్ గా చెప్పాం
వాచ్మెన్ తో కాదు మేము అడగాల్సిన గేట్.
ఏమైనా మాట్లాడుతున్నా డాక్టర్ అంటావు, అది అంటావు, అయితే
కదా, ప్రోటోకాల్స్ ఉంటారు, బయట ఉండండి, గర్ల్స్ ఉంటారు, గర్ల్స్
డాక్టర్స్ అయితే మీరు
మేమేం మేమేం ఆపలేదు, గేట్ బయట మీ ఇష్టం అన్నాం మేము.
గర్ల్స్ ఎలా పడితే అలా ఉంటారు. మీరు ఎలా చూస్తారు అసలు? అది చూపిస్తారా వీడియో విజువల్స్?
మీకైనా మేము ఇబ్బంది పెట్టామా?
అన్న ముందు మంచిగానే చెప్తాం కదా
అది మాకు తెలుసు. అది అది చూపించాలా చూపించకూడదా అది మాకు తెలుసు, మా ఎండి గారు తెలుసు, ఆ మా ఎడిటర్ తెలుసు, అది మా స్కిప్పర్ తెలుసు.
మీరైనా ఎలా చూస్తారన్నా? మీరైనా గర్ల్స్ ని ఎలా చూస్తారు లోపలికి పోయి?
సరేనా?
మీరు ఎలా చూస్తారు గర్ల్స్ ని? మీరు ఎలా చూస్తారు గర్ల్స్ ని?
ఉందా? ఎక్కడ పోవడానికి మాకుంది, మీకుందా?
ఎవరు చెప్పారు?
మాకు రైట్స్ ఉంది, మాకు రైట్స్ ఉంది పోవడానికి, మీకున్నాయా?
గర్ల్స్ హాస్టల్కి ఎలా వెళ్తారు? గర్ల్స్ హాస్టల్ ఎలా వెళ్తారు? గర్ల్స్ హాస్టల్కి ఎలా వెళ్తారు
మీకు లేవు అసలు. మీరు స్టూడెంట్స్, మీరు చదువుకున్నారు, మీరు వెళ్ళండి.
అవునా? అక్కడ అక్కడ ఘటన జరగద్ది, ఘటన జరిగిన
మీకెందుకు?
అన్న? అది కాదన్న, గర్ల్స్ హాస్టల్ లోపల అమ్మాయిలు ఉంటారు, ఎలా ఎలా ఉంటారు?
తర్వాత పోకూడదా?
వాళ్ళ ఫ్యామిలీ ఆపలా,
మీరు ఎలా వెళ్తారన్న?
అవునండి.
ఫ్యామిలీ ఆపలా, వాళ్ళ వాళ్ళు ఎవరు రాలా, మీరు.
మీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్?
ఇంకా ఈరోజు ఉదయం పది గంటలకి మాకు గవర్నమెంట్ ACSR మెడికల్ కాలేజీ నుంచి కాల్ వచ్చింది. ఈ థర్డ్ ఫ్లోర్లో సూసైడ్ చేసుకున్నది ఒక అమ్మాయి అని చెప్పేసి. మేము వస్తే ఇక్కడ గీతాంజలి అమ్మాయి పేరు బన్నెల గీతాంజలి, బండాత్మకూరు మండలం, నంద్యాల డిస్టిక్. అయితే ఈ అమ్మాయి ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది. ఈ అమ్మాయితో పాటు నలుగురు ఉంటారు, ఇంకా ముగ్గురు ఉంటారు రూమ్లో. అందరూ దసరా సెలవులు వెళ్ళారు. ఈరోజు ఈ అమ్మాయి హిమనందిని అని ఇద్దరు వచ్చారు, ఒక ఇద్దరు రాలేదు. అంటే రేపు ఉన్నాయి వాళ్ళకి ప్రాక్టికల్స్కి ఇద్దరు అటెండ్ కావాలి. హిమనందిని అనే అమ్మాయి అటెండ్ అయింది, ఈ అమ్మాయి అటెండ్ కాలేదు. దీంతో కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో ఈ కేర్ టేకర్ వచ్చి చెక్ చేస్తే ఇన్నర్ బోల్ట్ వేసి ఉంటుంది. ఈ అనాటమీ మేడము వీళ్ళిద్దరు వచ్చి బోల్ట్ అది బ్రేక్ దాన్ని ఓపెన్ చేస్తారు డోరు, ఆ చున్నీతోటి హ్యాంగింగ్ చేసుకుని ఉంది. ఈ విషయాన్ని వాళ్ళ రిలేటివ్స్కి కూడా చెప్పడం జరిగింది. నేను మాట్లాడాను. మాట్లాడితే ఏదో హెల్త్ బాగలేదు, నిన్న హాస్పిటల్ ఏదో చూయించుకుంది సార్, మేము వస్తున్నామని చెప్పారు. కానీ మనకి పూర్తి ఇది తెలియదు. లోపల ఎక్కడైతే సూసైడ్ లెటర్స్ కానీ మనకేమీ దొరకలేదు. సో వాళ్ళు వచ్చిన తర్వాత రిపోర్ట్ తీసుకొని కేసు కడతాం. ఎందుకంటే బాడీని అయితే దించారు, సో వాళ్ళు తల్లిదండ్రులు వస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు ఆపమన్నారు. వచ్చిన తర్వాత రిపోర్ట్ తీసుకుని కేసు రిజిస్టర్ చేస్తాం.
మనకి ఎన్ని గంటలకు తెలిసింది సార్?
అది నైన్ థర్టీ నైన్ థర్టీకి వీళ్ళు చూశారు, మనకి టెన్కి కాల్ చేశారు. టెన్కి వచ్చి మేము చూసాము.
రూమ్ room
Sir room number sir,
Room third floor, room number చూడండి, థర్డ్ ఫ్లోర్.
room number.
ఎంతమంది ఉంటారు సార్?
నలుగురు ఉంటారండి. నలుగురిలో ఇద్దరు ఇంకా రాలేదు హాలిడేస్ నుంచి. ఇద్దరు వచ్చారు రాత్రి నిన్న. ఒక అమ్మాయి అటెండ్ అయింది హిమనందిని అని, ఈ అమ్మాయి అటెండ్ కాలేదు. ఎందుకు రాలేదని కేర్ టేకర్ అను అనాటమీ మేడం ఇద్దరు వచ్చి చూస్తే లోపల బోల్ట్ వేసుకుని ఉంది.
సార్, ఎనాటమీ ఈరోజు ప్రాక్టికల్స్.
ఉరేసుకుని ప్రాక్టికల్ జరుగుతున్నాయి ఈరోజు.
వాళ్ళ ఫ్రెండ్స్ ఏమైనా మాట్లాడారు సార్ అని చెప్పారా?
వాళ్ళ అన్నతోటి వాళ్ళ మేనమామతో మాట్లాడితే అంటే మాకు పూర్తిగా తెలియదు, జస్ట్ నిన్న హెల్త్ బాగాలేకపోతే చెకప్ చేసుకొని వచ్చింది సార్ అని చెప్పారు. వాళ్ళు వచ్చిన తర్వాత అసలు విషయాలు తెలుస్తాయి.